Hi friends, welcome to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి సింపుల్గా చేసుకునే ఇడ్లీ పిండితో చేసుకునే బోండా చూపిస్తాను. అది ఎలా చేయాలో ఏంటో చూద్దాం రండి. ఇందులో కావాల్సినవండి ఫస్ట్ ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి అంటే అదే మనం మినపప్పు ఇడ్లీ రవ్వతో తయారు చేసుకుంటాం కదా, జనరల్గా ఇడ్లీ పిండి వాడతాం కదా, అదే అనమాట. ఆ ఇడ్లీ పిండి, అందులోకి ఒక చిన్న గ్లాస్ మైదా పిండి, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందో చూద్దాం. కరివేపాకు చిన్న చిన్న ప్లేట్ ముక్కలుగా కట్ చేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట, టేస్ట్. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకుందాం. కోసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ ఇందులోకి మైదా పిండి వేసుకుందాం. నెక్స్ట్ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం అండి కొంచెం. కొంచెం అంతా తినే వంట సోడా కూడా వేసుకుందాం, మరి ఎక్కువ వేసుకోకుండా కొంచెం. ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఇలాగా కలుపుకుందామండి. ఇలాగ బోండా వచ్చేటట్టుగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరి పలచగా ఏం కలుపుకోకూడదు. ఇదిగోండి సరిపోయింది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కన పెట్టుకొని ఈలోపు మనం ఆయిల్ ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ పోసుకుంటున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని అది వేడెక్కిద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం వేసుకుందాం. వీటిని మినపపునుగులు అని కూడా అంటారండి. ఇడ్లీ పిండి బోండాలు అంటారు, మన మినపపునుగులు అని కూడా అంటారు. చిన్న చిన్నగా వేసుకుంటే లోపల కొంచెం కాలుతుంది అనమాట. ఇడ్లీ పిండి కదా, రవ్వ కింద ఉంటుంది. మార్నింగ్ మనం జనరల్గా ఇడ్లీ పిండి వాడతాం కదా, ఆ పిండి అందులో మైదా పిండి కలిపాను అంతే. చాలా సింపుల్ స్నాక్ అనమాట. ఈవినింగ్ టైంలో ఏం తినాలనిపిస్తే ఇడ్లీ పిండి ఉంటుంది కదా ఇంట్లో, ఫ్రిడ్జ్లో ఎలాగో ఇడ్లీ పిండి ఉంటుంది మనకి అప్పుడప్పుడు, అది ఇలా వేసుకుంటే బాగుంటుంది, కరకరలాడుతూ వేడివేడిగా తినొచ్చు. మళ్ళీ ఇడ్లీ పెట్టుకోవాలంటే పెట్టుకోలేంగా, అందులో సింపుల్గా స్నాక్ చేసుకోవచ్చు.
ఇలా సింపుల్ ఇదే స్లో ఫ్లేమ్లో అండి మెల్లిగా ఇలా ఫ్రై చేసుకోవాలి వీటిని. పెద్దగా పెట్టయితే అంత పచ్చిగా ఉంటుంది లోపల పిండి, మెల్లిగా ఇలా కాల్చుకోవాలి. వీడు మా బంటు ఎప్పుడు నా భుజం మీదే ఉండాలనుకుంటాడు, అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా నా మీద నా పైన వచ్చి వాలుతాడు, అరుస్తున్నాడు నేను వదిలేసి వస్తే, అందుకే భుజం మీదకి వచ్చి వాలాడు అనమాట. వేగిపోయినాయండి, రెడ్ కలర్ వచ్చేసినాయి బాగా. తీసేసుకుందాం. వీటిని వేడివేడిగా టీ పక్కన తిన్నా, చట్నీతో తిన్నా, నెయ్యి కారపొడి వేసుకుని తిన్నా కూడా అదిరిపోతాయి. ఈవినింగ్ టైంలో సింపుల్గా అలా సడన్గా చేసుకోవాలనుకుంటే ఇంట్లో పిండి ఉందనుకోండి, ఇలా సింపుల్గా చేసుకొని తినేయచ్చు. ఇదిగోండి, చట్నీ పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి పునుగుల మీద పునుగులు రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thanks for watching.